సహజీవనం, స్వామి బ్రహ్మానంద మహారాజ్. అశోకానంద స్వామి ఈ విధంగా జ్ఞప్తికి తెచ్చుకున్నారు. మహారాజ్ చేసే ప్రతి ఒక్క చర్య భక్తుల హృదయాలను లోతైన స్థాయిలో స్పర్శించేదే. ఒకసారి మహారాజును చూడ్డానికి వచ్చిన పెద్ద మనిషికి స్వామి వస్తారు, కొద్ది నిమిషాలు వేచి ఉండండి అని చెప్పారు. ఆ కొద్ది నిమిషాలు అరగంట అయింది. చివరకు మహారాజు వచ్చారు. ఇబ్బందికరంగా ఉండేటట్లు ఆ పెద్ద మనిషితో ఈ విధంగా చెప్పారు. చూడండి, నేను పేకాట ఆడుతున్నాను, మధ్యలో వదిలి రాలేకపోయాను, ఏమి అనుకోవద్దు. ఆయన ఈ విషయం ఎంత సరళంగా సహజంగా చెప్పారంటే ఆ మాటలు ఆ పెద్ద మనిషి హృదయాన్ని దోచుకున్నాయి. పసిబిడ్డల వంటి ఆ ఆయన కదలికలు సంతోషకరంగా ఉండేవి. ఒకసారి దూరంగా తన సేవకుడైన యువ బ్రహ్మచారితో ఆయన ఉండటం చూసినట్లు నాకు జ్ఞాపకం ఉన్నది. ఆయన పసిబాలుని ఆట వలె నృత్యం చేస్తూ బుసకొడుతున్న త్రాచుపామును అనుకరిస్తున్నారు. ఆ మహానుభావుడు మధ్య వయస్సు గలవాడు. ఆ విధంగా ఆడటం కొంచెం అసహజంగా ఉన్నదని అనిపించవచ్చు, కానీ అది చాలా సుందరమైన దృశ్యమని నేను నిశ్చయంగా చెప్పగలను. ఎందువలనంటే ఆ పసితన ఆ పసితనం ఆయనలో అత్యంత సహజంగా ఉంది గనక. ఆయన ఎప్పుడూ పిల్లలంటే ఎంతో ఇష్టపడేవారు. వారితో ఆడుకోవడానికి ఇష్టపడేవారు. వారు కూడా ఆయన ప్రేమకు స్పందించేవారు. ఒకరోజు బలరాం బోస్ ఇంటికి వెళ్ళేటప్పుడు తన శిరస్సు నుండి పాదాల వరకు ఎలుగుబంటు చర్మాన్ని కప్పుకొని బలరాం బోస్ మనవలకు భయపెట్టారు. ఆ ముసుగు మనిషిని చూడగానే వారు నిజమైన భయంతో పెద్దగా అరిచారు. కానీ మొదట అరుపు అవగానే ఒక్క చిన్న బాలుడు కన్నీరు కారుస్తూ, అది మీరేనని నాకు తెలుసు, నన్ను మీరు భయపెట్టలేరు, అయినా ఈ విధంగా ఎందుకు చేశారు? అప్పుడు బ్రహ్మానంద స్వామి ఆ ముసుగు తీసేసి ఆ బాల ఆ బాలుని తన ఒడిలోకి తీసుకున్నారు. జై శ్రీరామకృష్ణ.